ప్రస్తుతం మనం ప్రయాగ్రాజ్లోని కాళీఘాట్లో ఉన్నాం. ఇప్పటికే మహాకుంభమేళకు సంబంధించినటువంటి చర్చ దేశమంతా జరుగుతుంది. పెద్ద ఎత్తున హిందూ భక్తులందరూ కూడా దేశ విదేశాల నుంచి తరలి వస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇప్పటికే దాదాపుగా నలభై కోట్లకు మందికి పైగా భక్తులు ఇక్కడ పుణ్యస్నానాలు ఆచరిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మనం ఇప్పుడు ఏదైతే బోట్లో ఉన్నామో ఈ కాళీఘాట్ నుంచే మహాకుంభమేళలో పుణ్యస్నానం ఆచరించడానికి అక్కడ ఏదైతే సంగమం ఉంటుందో మూడు నదులకు సంబంధించినటువంటి సంగమానికి మనం ఈ బోట్లోనే పోవాల్సినటువంటి పరిస్థితి. ఇక్కడ రెండు రకమైనటువంటి బోట్లు ఉన్నాయి. ఒకటేమో మాన్యువల్గా వెళ్ళే బోటు, ఇంకోటి మోటార్ బోట్స్. ఇట్లా రెండు బోట్లలో పెద్ద ఎత్తున కోట్లాది మంది భక్తులు ఇక్కడి నుంచి వెళ్ళి సంగమంలో స్నానం చేస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. మరోవైపు భక్తులు ఇప్పటికే మొన్న ఒక పది రోజుల క్రితం స్టాంపేడ్ జరిగినప్పటికీ కూడా ఇక్కడ జనాభా అయితే మాత్రం ఏమీ తగ్గలేదు. పూర్తి స్థాయిలో పెద్ద ఎత్తున జనాభా ఇక్కడికి తరలి వస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇక్కడ చూసుకోవచ్చు, మనం ఇక్కడ కేబుల్ బ్రిడ్జ్ దగ్గర చూస్తున్నాం. ఇదే యమునా నది నుంచి కేబుల్ బ్రిడ్జ్ కనుక చూస్తే కేబుల్ బ్రిడ్జ్ లో ఇప్పటికి కూడా ఇంకా వందలాది మంది భక్తులు కాలినడకన ఈ మా ప్రయాగ్రాజ్కి చేరుకుంటున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఆ కేబుల్ బ్రిడ్జ్ దగ్గర ఒకసారి చూస్తే పెద్ద ఎత్తున క్రౌడ్ మొత్తం నడుచుకుంటూ వస్తున్నటువంటి సందర్భం మనకు కనిపిస్తుంది. మరోవైపు అటువైపు చూసుకోవచ్చు, పెద్ద ఎత్తున అక్కడ అఘాడాలు, సాధు సన్యాసులందరూ కూడా అక్కడ సెక్టార్లు పెద్ద ఎత్తున ఆ అక్కడ టెంట్లు ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. Sector nineteen, twenty, twenty one ఇట్లా దాదాపుగా ఇరవై ఐదు పైగా సెక్టార్లతోటి అక్కడ డివైడ్ చేసి వాళ్ళకి కేటాయించినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. సో ప్రస్తుతం మనం కాళీఘాట్ నుంచి యమునా నదిలో మీదుగా అక్కడ సంగమానికి చేరుకునే ఇది ఇక్కడ ఇదే బోట్లో వెళ్లాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంది. పెద్ద ఎత్తున భక్తాదులు అయితే తరలి వస్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు మహాకుంభమేళలో ఇప్పటికే పెద్ద ఎత్తున సెలబ్రిటీలు మొన్నటికి మొన్న ఐదో తారీఖున ప్రధాని నరేంద్ర మోదీ నుంచి మొదలుకుంటే అందరూ కూడా రాజకీయ నాయకులు, సినీ సెలబ్రిటీలు అందరూ కూడా ఈ పుణ్య స్నానాలు ఆచరిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ప్రయాగ్రాజ్ లో మహాకుంభమేళలో ఎక్కడ చూసినా జనసంద్రమే కనిపిస్తుంది. పెద్ద ఎత్తున హిందూ భక్తులందరూ కూడా ఇక్కడ తరలి వచ్చి పెద్ద ఎత్తున పుణ్య స్నానాలు ఆచరిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం ఇట్లాంటి బోట్లలోనే అనేక ఘాట్ల నుంచి కూడా ఇవాళ సంగమానికి చేరుకొని అక్కడ పుణ్య స్నానాలు అందరూ కూడా ఆచరిస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే ఇక్కడ ప్రభుత్వం పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేసినప్పటికీ కూడా అనేక సంఘటనలు జరిగాయి. పెద్ద ఎత్తున రెండు సార్లు స్టాంపేడ్ జరిగింది, అనేక మంది ప్రాణాలు కోల్పోయారు. మరోవైపు ఫైర్ యాక్సిడెంట్స్ కూడా వరుసగా రెండు సార్లు ఫైర్ యాక్సిడెంట్ జరిగినటువంటి పరిస్థితి ఇక్కడ చూసుకోవచ్చు. పెద్ద ఎత్తున ఇప్పటికి కూడా వేలాది మంది భక్తులు ఇంకా కూడా నడుచుకుంటూ ఇక్కడ చేరుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది ప్రయాగ్కి. మరోవైపు భద్రత కూడా పెద్ద ఎత్తున ఇక్కడ భద్రత ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు కోట్లాది మంది పుణ్యస్నానాలు ఆచరిస్తున్నారు. ఇక్కడ ఇదే సంఘం నుంచి పెద్ద ఎత్తున అనేక మంది వేలాది బోట్లలో కూడా ఇక్కడి నుంచి ఇక్కడ నుంచి బయలుదేరి సంగమానికి వెళ్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. రోజు రోజుకి కూడా రద్దీ పెరుగుతుందని చెప్పుకోవాలి ప్రయాగ్రాజ్లో. పెద్ద ఎత్తున ఇక్కడికి విదేశ విదేశాల నుంచి కూడా ఇక్కడికి భక్తులు తరలి వస్తున్నారు. వైభవోపేతంగా ఇప్పుడు మహాకుంభమేళ జరుగుతుంది. మహాశివరాత్రి వరకు కూడా ఈ కుంభమేళ జరుగుతున్నట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. మరోవైపు అఘోరాలు, అఘారాలు ఇట్లా సాధు సంత అంతటి కూడా ఉండేందుకు పెద్ద ఎత్తున అక్కడ సెక్టార్ల వైజ్ గా ఏర్పాటు చేసి కొంత గుడారాలు ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. సో ఇక్కడ ఇప్పటికే ప్రభుత్వం అయితే ఏర్పాటు చేసింది. సంగం ఘాట్ వద్ద తొక్కిసలాట ఒక్కసారిగా జరిగిన తర్వాత ఉలిక్కి పడింది ఇక్కడ ప్రభుత్వం. అప్పటి నుంచి కొంత ఆ ఏర్పాట్లు కట్టుదిట్టం చేశారు. మరోవైపు యుద్ధ ప్రాతిపదికన ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. పెద్ద ఎత్తున ట్రాఫిక్ ఆపేస్తున్నటువంటి పరిస్థితి. ఈవెన్ ఆ వీకెండ్ కావడంతో కొంత రద్దీ పెరిగింది. మరోవైపు ఇవాళ ఏకాదశి, భీష్మ ఏకాదశి అంటూ కూడా చెప్తున్నారు. సో ఈ క్రమంలోనే పెద్ద ఎత్తున క్రౌడ్ ఇక్కడికి ఎక్కువ మంది వస్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు పిండ ప్రదానాలు కానీ లేదంటే కనుక కొన్ని వేణి పూజలు, అట్లాగే గంగ పూజ, ఇట్లా అనేక రకమైనటువంటి పూజలు కూడా ఇక్కడికి వచ్చి ఆచరిస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. పెద్ద ఎత్తున ఓవైపు ఇప్పటికే ఏర్పాట్లు సరిగా లేవంటూ కూడా ప్రతిపక్షాలు కొంత ఆరోపణలు చేస్తున్నప్పటికీ కూడా ఏర్పాట్ల విషయంలో కొంత ప్రభుత్వం అయితే కొన్ని చర్యలు తీసుకున్నట్టుగానే స్పష్టంగా మనకు కనిపిస్తుంది. ఇప్పటికే కుంభమేళాలో అనేక మంది సాధు సన్యాసులు అట్లాగే పీఠాధిపతులు వేలాదిగా ఒకటికి వచ్చి కుంభమేళాకు సంబంధించి సందర్శించడం, ఇక్కడ పుణ్యస్నానాలు ఆచరించడం, మరోవైపు పెద్ద ఎత్తున ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా కొంత హెలికాప్టర్ రైడ్స్ అట్లాగే వివిధ ఏర్పాట్లన్నీ కూడా ఇక్కడ ప్రభుత్వం చేసినటువంటి పరిస్థితి. ఏడు నిమిషాల హెలికాప్టర్ రైడ్ కూడా కొంత ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి సిచ్యువేషన్స్ మనకు కనిపిస్తున్నాయి. వీలైనంత వరకు పెద్ద ఎత్తున క్రౌడ్ కంట్రోల్ చేసే విధంగానే ఇక్కడ అధికారులు అయితే మాత్రం అన్ని చర్యలు తీసుకున్నప్పటికి కూడా భారీగా క్రౌడ్ అయితే గ్యాదర్ అవుతున్నారు. పెద్ద ఎత్తున ఇవాళ వెహికల్స్ లో వస్తున్నారు, మరోవైపు ట్రైన్స్ లో వస్తున్నారు, మరోవైపు సొంత వాహనాలు, బస్సులు, ఇట్లా ఫ్లైట్స్. ఇప్పటికే ఫ్లైట్స్ చూసుకున్న ధరలు విపరీతంగా అమాంతం పెంచేసినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ట్రైన్ లో కూడా ఎక్కడ రిజర్వేషన్లు కానీ సీట్లు దొరకనటువంటి పరిస్థితి. సో దేశంలో ఉన్నటువంటి అన్ని దారులు ఇవాళ ప్రయాగరాజ్కు వస్తున్నటువంటి సిచ్యువేషన్స్ మనకు కనిపిస్తున్నాయి. మహాకుంభమేళాకు కోట్లాది మంది భక్తులు వస్తున్నారు. ఇక్కడికే దాదాపుగా ఇక్కడ నలభై నాలుగు ఘాట్స్ ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. వసంత పంచమి రోజు కూడా, అంటే అమావాస్య తర్వాత వసంత పంచమి రోజు కూడా పెద్ద ఎత్తున భక్తులు ఇక్కడికి వచ్చారు, అమృత స్నానాలు ఆచరించారు. మరోవైపు ఇక్కడ కొంత వచ్చినటువంటి భక్తులను కూడా కొంత డబ్బులతోటి దోస్తున్నటువంటి పరిస్థితి కూడా మనకు కనిపిస్తుంది. పెద్ద ఎత్తున ఈ బోట్ల మీద వెళ్ళాలన్నా లేదంటే అందిన కాడికి ఇక్కడ భక్తుల్ని దోచుకుంటున్నటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ఏ భక్తులు వచ్చినా ఇక్కడ విపరీతంగా డిమాండ్ పెంచేయటం, మరోవైపు కొంత అమాంతం రేట్లు పెంచేసి ఇక డిమాండ్ క్రియేట్ చేసి మరి కొంత దోచుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అడుగడుగునా ఇక్కడ ఖచ్చితంగా వచ్చినటువంటి భక్తులతో దోపిడీ స్పష్టంగా కనిపిస్తుంది. మరోవైపు అనేక పూజల విషయం తీసుకున్నా, లేదంటే బోట్లో సంగమానికి చేరుకునే విషయం తీసుకున్నా, మరోవైపు పోలీసుల ట్రాఫిక్ ఆంక్షలు, ఎన్నో సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. పెద్ద ఎత్తున ఎన్నో వ్యయ ప్రయాసాలు గూర్చి ఇక్కడికి రావాల్సినటువంటి సిచ్యువేషన్స్ మనకు కనిపిస్తాయి. సో పెద్ద ఎత్తున ఇంకా కూడా ట్రాఫిక్ ఆంక్షలు ఇప్పటికి కూడా కొనసాగుతున్నాయి. పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా ఇంకా ఆ కేబుల్ బ్రిడ్జ్ మీద నడుచుకొని ఇంకా ప్రయాగ్రాజ్కి వస్తున్నటువంటి సిచ్యువేషన్స్ మనకు కనిపిస్తున్నాయి. ఇప్పుడు చూడొచ్చు మీరు, స్పష్టంగా నేను చూపిస్తున్నాను. ఇదే కేబుల్ బ్రిడ్జ్ దగ్గర స్పష్టంగా నడుచుకొని వస్తున్నటువంటి పరిస్థితులు మనకు స్పష్టంగా కనిపిస్తున్నాయి. పెద్ద ఎత్తున అక్కడ క్రౌడ్ నడుచుకుంటూ ప్రయాగ్కి వస్తున్నటువంటి సందర్భాలు. మరోవైపు వచ్చినటువంటి వారందరూ కూడా ఇక్కడ సంగమంలో స్నానం ఆచరించడానికి పెద్ద ఎత్తున ప్రియారిటీగా ఇక్కడ వెళ్తున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం మనం సంగమంలో ఎటువంటి పరిస్థితి ఉంది, అక్కడ ఏ విధంగా ఉందో కూడా నేను ఒకసారి మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. సో ఇక్కడ చూస్తున్నాం ప్రస్తుతం పెద్ద ఎత్తున సంగం దగ్గరికి భారీగా వందలాది బోట్లు చేరుకుంటున్నటువంటి పరిస్థితి. మన బోట్ కూడా చేరుకున్న తర్వాత పెద్ద ఎత్తున వాళ్ళ సంగంలో సగానికి అంటే నది మధ్యలో ఆపేసి ఇక్కడ ఒక భారీ ఎత్తున సంగమం వద్ద ఘాట్ ఏర్పాటు చేసింది ఇక్కడ స్థానిక ప్రభుత్వం, యూపీ ప్రభుత్వం. ఈ నేపథ్యంలోనే ఇక్కడ భారీ ఎత్తున ప్రజలు చేరుకొని బోట్ల ద్వారా వెళ్ళినటువంటి ప్రజలందరూ కూడా ఆ సంగం ఘాట్ వద్ద స్నానాలు ఆచరిస్తున్నారు. ఒకసారి మీరు చూస్తున్నారు విజువల్స్ లో బోట్లు ఎట్లా ఆగిపోయి ఎట్లా ఇక్కడ దిగటం, మరోవైపు ఇక్కడ స్నానాలు ఆచరిస్తున్నటువంటి సిచ్యువేషన్స్ మనం చూస్తున్నాం. చూడొచ్చు, చాలా మంది పవిత్ర పర్వదినాన్ని ఇవాళ పవిత్రమైనటువంటి స్నానాలు ఆచరించడానికి మహాకుంభమేళాకి భారీగా తరలి వస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం.